హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? టుడే రెసిపీ dodakaya curry నా స్టైల్లో. నేనైతే ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని దానిలో కూరకు సరిపడా ఆయిల్ తీసుకొని ముందుగా కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, అవి కొంచెం మగ్గాక తాలింపు గింజలు, కొంచెం తిప్పుకోవాలండి. కొంచెం తాలింపు కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటానండి. మీరు కూడా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి కర్రీ. తప్పకుండా నచ్చినట్టయితే మీకు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగే నా రెసిపీస్ మీకు కనుక కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు కనుక ఈ వీడియో లైక్ చేయటం ద్వారా అందరికీ రీచ్ అవుతుందండి. కొంచెం తాలింపులో ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత దాన్ని గరిటతో కలపాలి. కలిపాక నేనైతే అందులో దొండకాయలు వేసేసుకున్నానండి. వేసేసినాక మొత్తం ఒకసారి కూర అంతా కలిపానండి. అలా గరిటతో తిప్పుతూ కలుపుకోవాలి అంతా కలిసేంత వరకు. తర్వాత నేను అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తం గరిటతో కలుపుకోవాలండి అంతా కలిసేంత వరకు. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గేంత వరకు నేనైతే దాని మీద మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పుతూ ఉన్నానండి. అలా చేంజ్ అయింది ఎల్లో కలర్లోకి. ఇంకొక 10 మినిట్స్లోనే అలా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి.
మధ్యలో మధ్యలో అలా అడుగంటకుండా కూరనైతే అలా కలుపుతూ ఉండాలండి. వెరీ సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోటి వెరీ సింపుల్ కర్రీ. అలా 10 మినిట్స్ తర్వాత మగ్గిపోయాక అందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని అంతా కలుపుకొని అట్లా కలుపుతూ నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని అలా కలుపుకోవాలండి అంతా కలిసేంత వరకు. ఇప్పుడైతే కలిసిపోయిందండి. అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా తిప్పేసుకోవాలండి గరిటతో. తిప్పిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి అంతే అండి, మొత్తం తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe my channel. Okay, bye bye, thank you.